హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్. ముందుగా కొత్త వారు ఏమైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియో చేయడానికి నాకైతే కొంచెం ఎంకరేజింగ్గా అయితే ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఈ చివుడి గేదె అయితే మనకి అమ్మకానికి అయితే ఉందన్నమాట. ఇదైతే ప్రస్తుతానికి రైతు దగ్గరే ఉంది. ఇది రెండో ఈత అని చెప్తున్నారు, కానీ మూడో ఈత గేదె ఉంటుంది, 3 ఈతల గేదె ఉంటుంది అనమాట. థర్డ్ లాక్టేషన్ అయి ఉంటుంది గేదెని బట్టి చూస్తుంటే. ఇది ఏంటానికి ఇంకొక 2 రోజులు టైం అయితే ఉంది. ఫుల్గా పదుగైతే చేసేస్తుందన్నమాట. పాలు అయితే 5 లీటర్లు బూసి అయితే ఇస్తా అంటున్నారు రైతు. పొద్దున్న 5, సాయంత్రం 5, 10 లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందంట. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి టోటల్గా రోజుకి 10 లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందని అయితే బూసి అయితే ఇస్తానని అయితే చెప్తున్నారు. దీని కాస్ట్ చెప్పడం అయితే రైతు అయితే 1,30,000 అయితే చెప్తున్నారు. 1,10,000కి అడగడం అయితే జరిగిందంట. ఇక 1,25,000 అయితే ఇస్తానని అయితే ఫైనల్ అంటున్నారు. ఇది ఒకవేళ ఎవరికైనా పర్వాలేదు ఈ రేటు మీద ఈ గేదె కావాలి అంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. వీడియోని అయితే పూర్తి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అడ్రస్ అలాగే ప్రైస్ మొత్తం డీటెయిల్స్ అయితే ఉంటాయన్నమాట. వీడియో స్కిప్ చేస్తే మీకు ఇవేమీ తెలియవు. దీని అడ్రస్ వచ్చి గొల్ల మావిడాడ, జీ మావిడాడ అన్నమాట. ఇక్కడికి వచ్చి ఒకవేళ కావాలి అంటే కాల్ చేస్తే నేనైతే తీసుకువెళ్ళి అయితే కొనిపెడతాను. 5 లీటర్లు అయితే పక్క బూసి అయితే ఇస్తా అంటున్నారు. మరి ఏంటంటే ఇంకా 2 రోజులు టైం ఉంది. మీ ఒకవేళ కావాలి అంటే స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. పాల కోసం అయితే ఎక్సలెంట్ గేదె అని చెప్పుకోవచ్చు. పాలకైతే తిరిగి ఉండదు. దీన్ని పొదుగు గట్టా పెట్టి దీన్ని రేట్ అయితే ఒక 1,15,000 వరకు అయితే కొనుక్కోవచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే ఎండాకాలం రేట్లు అయితే పర్లేదు, తను చెప్పిన రేటుకి ఈజీగా అయిపోద్ది ఇది. కాకపోతే ఇప్పుడు రేట్లు పడిపోవడం వల్ల అంత రేట్ అయితే రాదని అనుకుంటున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. మీకు ఒకవేళ ఎంతకు తోచిందో చెప్తే నేనైతే ఒకవేళ పని అవుద్ది అనుకుంటే అడుగుతాను, లేదంటే లేదు. అడ్రస్ వచ్చి జీ మావిడాడు అనమాట, గొల్ల మావిడాడ. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఒకవేళ మీరు కొత్తగా ఎవరైనా సరే dairy farm స్టార్ట్ చేయాలి అని ఈ ఫీల్డ్లోకి రావాలి అని అనుకున్న వాళ్ళ కోసం నేనైతే ఒక కోర్స్ అయితే క్రియేట్ చేస్తున్నాను అనమాట. అది ధర వచ్చి 1000 రూపాయలు అయితే ఉంటుంది. 999 రూపాయలు అయితే ప్రైస్ పెడదాం అనుకుంటున్నాను. అది ఒకవేళ ఎవరికైనా సరే ముందుగా ఈ ఫీల్డ్లోకి రావాలి, వ్యాపారం బిజినెస్ స్టార్ట్ చేయాలి, dairy farm బిజినెస్ అనుకున్న వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. అందులో మంచి మంచి గేదెలు ఎలా సెలెక్ట్ చేయాలి, వాటిని ఎలా మెయింటెనెన్స్ చేయాలి, అలాగే ఎంత పెట్టుబడితో వస్తే మనం సక్సెస్ అవుతాము అనేటువంటి విషయాలు అయితే నేను చెప్పడం అయితే జరిగిద్ది. ఆ కోర్సులో జాయిన్ అవ్వడానికి 999 రూపాయలు కట్టి ఆ కోర్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. నేను ఎవరిని ఫోర్స్ అయితే చేయట్లేదు. ఒకవేళ ఎవరికైనా కావాలి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఆ కోర్స్ అయితే క్రియేట్ చేస్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరైతే బై చేయొచ్చు. ఇంకా ఇప్పుడప్పుడే ఏమీ అవ్వదు, ఇంకో 3 వారాలు లేదా ఒక నెల అయితే పడుద్ది. కోర్సు కంప్లీట్ చేశాక నేనైతే అది మీకు ఆన్లైన్లోకి అయితే తెస్తాను. అప్పుడు మీరు డైరెక్ట్ కావాలి అంటే పర్చేస్ చేద్దరు కానీ, ఓకేనా. ఆ కోర్సులో జాయిన్ అయ్యాక మీకు గేదెల గురించి, అలాగే వాటి పెంపకం గురించి గట్టా వాటి బ్రీడ్స్ గురించి మీకు నాలెడ్జ్ అయితే వస్తుందన్నమాట. అలాగే మన ఇండియాలో ఉన్న టాప్ బఫెలో బ్రీడ్స్ గురించి, వాటి మిల్క్ కెపాసిటీ గురించి అన్నీ కూడా కోర్సులు అయితే ఉంటాయన్నమాట. అలాగే మీకు మంచి గేదెలు మీరు dairy farm స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఒకవేళ నాకు డైరెక్ట్ మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. కొంచెం మంచి మంచి గేదెలు, ఎక్కువ పాలయ్యే గేదెలు మీకు నేను సప్లై చేయడానికి వీలైతే ఉంటుంది. ఎందుకంటే మనం గేదెల వ్యాపారం చేస్తాం కాబట్టి ఎప్పుడు ప్రతి వారం కూడా ఒక 2, 3 లేదా 4, 5 గేదెలు కొని అమ్ముతూ ఉంటాం అన్నమాట. మన దగ్గర ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి మంచి మంచి పాలిచ్చే గేదెలు, తక్కువ రేట్లోనే ఉంటాయన్నమాట. మన దగ్గర మోసం గట్టా ఉండదు. 30 సంవత్సరాల నుంచి వ్యాపారం అయితే చేస్తున్నాం అన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ ఇచ్చే నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారు కానీ పూర్తి డీటెయిల్స్ ఇంకో వీడియోలో అయితే చెప్తాను. ఓకేనా friends, don't forget to subscribe my channel.